హలో అండి, ఈరోజు వచ్చేసి మనము ఐదు సింగిల్ బ్లౌజులు నేను ఏ విధంగా cutting చేస్తానో అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి నా స్టైల్లో ఫైవ్ జాకెట్ పీసెస్ ఏ విధంగా cutting చేస్తానో చూపిస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి ఒక్కో బ్లౌజ్ అన్నీ ఓపెన్ చేసేసుకోండి. మనకి జమ్ముళ్ళు ఉంటాయి కదా, జమ్ముళ్ళ సైడ్ అనేది మడత పెట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా ఇది వచ్చేసి ఇది ఒక్కటి మీటర్ పీస్ అనమాట. అందువల్ల ఇది వచ్చేసి నేను లెంత్ ఎక్కడ ఉందో ఆ విధంగా మడతేసుకుంటున్నాను. ఇలా ఒకదానిపైన ఒకటి. ఇప్పుడు మనకి జమ్ములు అని చెప్పాను కదా, ఇవి వచ్చేసి ఎనభై పాయింట్లు అనమాట బ్లౌజ్ పీసెస్. ఇవన్నీ ఇలా మూడు మడతలుగా పెట్టేసుకొని ఇక్కడ వన్ సైడ్ సమానంగా ఉండేలా అన్నీ ఒకదానిపైన ఒకటి వచ్చేసి ఈ విధంగా మడత పెట్టేసుకోండి. ఐదు జాకెట్ పీసులు అండి. ఇది వచ్చేసి నేను చాలా సింపుల్గా కట్ చేస్తాను నా స్టైల్లో అయితే. కనుక ఏం పెద్ద నేను ప్రాసెస్ ఏం యూజ్ యూజ్ చేయను కదా, కటింగ్లో ఓన్లీ నెక్ సంఖ మాత్రమే కరెక్ట్గా కొలుచుకుంటానండి. మిగతావన్నీ కట్ కుట్టేటప్పుడు మాత్రమే కటింగ్ చేస్తానన్నమాట. నాకు అలాగే ఈజీగా అవుతుందని ఆ విధంగా కట్ చేస్తానన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చూడండి, నాకు cutting త్వరగా అయిపోతే కుట్టడం ఈజీ అయిపోతుంది. అందువల్ల నేను కటింగ్లో నాకు సంఖ నెక్కు సమానంగా ఉంటే మిగతావన్నీ మిషన్ మీదే. ఇలా ఐదు బ్లౌజ్ పీసెస్ జమ్ముల సైడు ఈ విధంగా మడత పెట్టేసుకొని ఒకదానిపైన ఒకటి, అంటే వన్ సైడ్ సమానంగా ఉండాలి చూడండి. నేను వన్ సైడ్ అన్నీ సమానంగా ఒకదానిపైన ఒకటి పెట్టేశాను కదా, చూడండి అన్నీ లెవెల్గా ఉన్నాయి. ఓకేనా, ఐదు పీసెస్ అయితే పెట్టేశాను నీట్గా ఒకదానిపైన ఒకటి సమానంగా పెట్టేసుకున్నాను. ఎందుకంటే సమానంగా పెట్టుకుంటే మనకి అన్నీ ఒకటేసారి సంఖ కట్ చేసినట్టుగా ఉంటుంది. ఇక్కడ సైడ్ నుంచి ఫస్ట్ నడుము కొలుచుకోండి. నడుము కొలుచుకొని ఒక బెత్తెడు టక్సులకు, ఓకేనా. మిగతా వచ్చేసి మనకి ఆల్రెడీ హ్యాండ్స్కి కొల్లగా అయిపోతుంది అనమాట. హ్యాండ్స్కి అయ్యి ఇంకా క్రాస్ పట్టి కూడా వస్తుంది అనమాట. ఓకేనా, ఇది వచ్చేసి నార్మల్ cutting కాబట్టి నేను వచ్చేసి చక్కగా నడుము దగ్గర వరకు కరెక్ట్గా కట్ చేస్తున్నాను అనమాట. ఐదు జాకెట్ పీస్ కూడా కొంచెం మందంగా ఉందనమాట, అందుకే నిదానంగా cutting చేయబడుతుంది. ఇప్పుడు వచ్చేసి అవి సపరేట్ పెట్టేసుకోండి. ఇవి వచ్చేసి మనం నడుము అనేవి గుర్తు వేసి cutting చేసాం కదా, ఇలా ఓపెన్ చేసేసుకోండి. ఇలా ఓపెన్ చేసుకొని మడత పెట్టుకునేటప్పుడు కూడా మనము రెండు లెవెల్గా ఉండాలన్నమాట. ఒక్కొక్క ఒకదానిపైన ఒకటి పెట్టినా అక్కడ సైడు మనకి ఇక్కడ ఓపెన్స్ ఉన్నాయి కదా, అక్కడ సైడ్ సమానంగా ఉండేలా పెట్టుకొని ఇలా అక్కడ సైడ్ సమానంగా ఉండాలి. మనకి ఇక్కడ మన సైడ్ మన ఫ్రంట్ సైడ్ అనమాట, మన ముందరకు ఉంది కదా మడతల సైడ్, అక్కడ కూడా ఒకదానిపైన ఒకటి సమానంగా ఉండాలి. మనం ఎక్కువ కట్ చేసినప్పుడు ఒకవేళ ఒకటి ఎక్కువ వస్తుంది ఒకటి తక్కువ వస్తుంది అట్లా రాకోకుండా మనం ఒకదానిపై ఒకటి నీట్గా పెట్టేసుకుంటే కట్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకు ఇంత పని అక్క, ఒక్కొక్కటి ఒకసారి కట్ చేసుకుంటే పోలే అని అనొచ్చు. మనకు వచ్చేసి ఒకటేసారి పని అయిపోతుంది కదండి. ఇప్పుడు ఒక జాకెట్ మర్చినా అదే పని, ఇంక అన్నీ ఒకటేసారి మర్చేసుకొని సంక నెక్ cutting చేసి పెట్టుకుంటే ఒక మిషన్ నుంచి లేకోకుండా ఫైవ్ జాకెట్ కుట్టేసి లేయచ్చు అనమాట. అంతే. ఎందుకంటే సింగిల్ బ్లౌజెస్ కదా, జాకెట్ జాకెట్ లేయంటే లేయలేం. అందుకే ఒక ఐదు జాకెట్లు కుట్టేసే వరకు లేననమాట సింగిల్ అయితే.
బ్లో ఈ డబుల్ అయితే ఓ టూ త్రీ కుట్టే వరకు లేను. ఇప్పుడు వచ్చేసి ఇలా అన్నీ ఒకదానిపైన ఒకటి నీట్గా పెట్టుకున్నాం కదా. మన సైడ్ సమానంగా ఉండాలి, ఓపెన్ సైడ్ సమానంగా ఉండాలి, ఇక్కడ కింది సైడ్ కూడా సమానంగా ఉండాలి. ఎందుకంటే మనకు లెంత్ కొలుచుకుంటాం కదా అట్లా. ఇప్పుడు వచ్చేసి ఐదు పీసెస్ అనమాట. ఇలా మడత పెట్టేసుకోండి, ఓకేనా. ఇంక అన్నీ పెట్టేసుకుందామా. ఇప్పుడు వచ్చేసి మనము కటింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి మనకి ఇక్కడ కింద సైడ్ సమానంగా ఉందా లేదా చూసుకోండి ఒకసారి, ఓకేనా. సమానంగా అయితే ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ సైడ్ సమానంగా ఉందా చూసుకొని కొంచెం జరుపుకోండి. ఇవి వచ్చేసి మనకి చిన్న సైజ్ బ్లౌజులు కాబట్టి నేను అది ఆ క్లాత్ని తిప్పేస్తు తిప్పేసి రెండు ఇంచులు పెట్టుకుంటున్నాను ఒకటేసారి. ఎప్పటికీ నేను అప్పుడు చూసినప్పుడైతే నా కటింగ్ని మీరు అర్ధించి చూసింటారు, రెండు ఇంచులు పెట్టుకున్నాను. అక్కడి నుంచి మనకి ఆల్తి బ్లౌజ్ లెంత్ ఉంటుంది కదా, బ్యాక్ లెంత్, అక్కడ వరకు గుర్తు వేసేసుకోండి, ఓకేనా. అలాగే ఇక్కడ నుంచి మనకి బ్యాక్న పట్టి ఉంటుంది కదా, అంతకంటే ఒక అర్ధించు పైకి కుట్లలోకి మనం కుట్టేసరికి సరిపోతుంది. ఆడ పైన మనం లెంత్ కాడ గుర్తు పెట్టేసుకొని మిగతావన్నీ ముందుకు పెట్టేసుకోండి. ఇలా ఇలా ముందుకు వేసుకున్నప్పుడు కూడా మనకి పై పొరలు కూడా కింది పొరలతో సమానంగా ఉండాలి, ఓకేనా. ఇలా సమానంగా ఉన్న తర్వాత తిప్పేసుకున్నాం కదా, ఇప్పుడు మనం బ్లౌజ్ని ఈ విధంగా వచ్చేసి మడత పెట్టేసుకోండి. పై భాగాన్ని మడత పెట్టేసుకొని తిప్పేసుకోవద్దండి. ఈ విధంగా ఇలా మనము జాకెట్ పీసుల మీద జాకెట్ని మనం ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇట్లా ము కరెక్ట్గా మనకి బ్లౌజ్ మీద ఇట్లా ముందర ముందుకు రాకుండా పెట్టుకోవాలి. అప్పుడే నెక్కులు కరెక్ట్ కూర్చుంటాయి. ఇప్పుడు మనకి మెడ ఇంతవరకు ఉంది కదా, ఇక్కడికి వేసుకోండి. భుజం ఇంతవరకు ఉంది కదా, అవతలకి వేసుకోండి. అలాగే ఉక్స్ పట్టు ఉంది చూసారు, అక్కడ ఉంది అక్కడికి ఉంది కదా, అందుకని అర్ధించి పైకి అనమాట, ఓకేనా. నెక్స్ట్ సంక సంక చూడండి మనకి అక్కడికి ఉంది కదా, అంటే అంతగా అర్ధించి పైకి. చూడండి క్రాస్ పట్టి ఇక్కడికి ఉంది కదా, అర్ధించి కిందికి. ఇప్పుడు దీన్ని తీసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి కాజా మనకి ఆల్రెడీ నెక్ అంతవరకు వస్తుంది. అక్కడి నుంచి నాలుగో కాజా ఉంటుంది కదా, అక్కడ వరకు నాలుగో కాజా వరకు వేసుకుంటే ఇంకా ఉండేది రెండు ఇంచులు. క్రాస్ పట్టి ఏం సరిపోతుంది అక్క అంటారు మీరు. మనం టక్స్ వేసి క్రాస్ పట్టి జాయిన్ చేసరికి సరిపోతుంది. అలాగే ఫ్రంట్ లెంత్ ఇప్పుడు ఆ మూడు గుర్తుల్ని కలిపేసుకోండి. ఇంతే, చాలా సింపుల్ అనమాట, వచ్చేసింది మనకి. అలాగే సంక ఇలాగా అలా వేసేసుకొని రౌండ్గా వేసేసుకోండి. మిగతావి షేప్ కానీ వెనకలో కుచ్చు రాకుండా బ్లౌజులకి ఆ షేప్ కానీ మనము కుట్టిన అది పైపింగ్ వేసి ఉంటాం కదా, హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు ఆ షేప్లు అవన్నీ తీసేసుకోవాలన్నమాట. ఇక్కడ కటింగ్ చేసేటప్పుడు కూడా చూడండి, మనం పై పొరలు మాత్రమే కట్ చేసుకోవాలి. క్రాస్ పట్టికి పొరపాటున కిందివి అయితే కట్ చేయకూడదు. ఇలా పై పొరలు మాత్రమే కటింగ్ అనేది చేసేసుకోండి, ఓకేనా. ఇలా ఐదు వచ్చేసాయి కదా, చూసుకొని కట్ చేసుకోవాలి. పొరపాటున కింద కట్ చేస్తే బ్లౌజ్ మొత్తం వేస్ట్ అయిపోతుంది. ఇలా కట్ చేసిన తర్వాత ఇలా మన సైడ్కి ఈ విధంగా తిప్పేసుకొని నెక్కులు ఇప్పుడు నెక్ వచ్చేసి ఈ విధంగా కొంచెం కాట్ పెట్టేసుకోండి అక్కడ. ఇక్కడ సైడ్ కూడా సేమ్.
సంక అనేది నీట్గా కట్ చేసుకోండి. మనం చిన్న ఖర్చులను పెట్టుకోవచ్చు భుజాల దగ్గర. లేదు మనం లేట్ అవుతుంది బ్లౌజ్ కుట్టే అనుకుంటే భుజాల దగ్గర ఓపెన్ అని చేసేసుకోండి. ఇప్పుడు ఓపెన్ అని చేస్తున్నాను అనమాట నేను భుజాల దగ్గర మొత్తము. ఇలా కటింగ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్, ఫ్రంట్ నెక్ని సేమ్ పై పొరలు మాత్రమే ఫ్రంట్ నెక్ ఒకటి కట్ చేసుకోండి. ఇలా ఇలా కట్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ మొత్తం ఓపెన్ అయిపోతుంది కదా. ఇప్పుడు ఐదు భాగాలు వచ్చేసి టెస్ట్ అండి, మూడు నాలుగు ఐదు. ఈ ఐదు వచ్చేసి పీసెస్ ఫ్రంట్ పార్ట్లు అనమాట. ఇవి వచ్చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్, బ్యాక్ నెక్ వచ్చేసి వాళ్ళు రౌండ్ పెట్టమని చెప్పారనమాట. మనం ఆల్రెడీ నెక్ గుర్తు వేసుకున్నాం కదా పట్టి దగ్గర నుంచి. అలా ఫస్ట్ పలక షేప్లో గీసుకొని మధ్యలో రౌండ్ షేప్ గీసేసుకోండి, అంతే, చాలా సింపుల్. ఇలా వచ్చేసి మనం రౌండ్ అనేది గీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనకి చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మనకి ఎక్స్ట్రా క్లాత్ చాలా మిగిలి ఉంటుంది. వాటిలో మనకి క్రాస్ పట్టి, ఉక్స్ పట్టి, గాజా పట్టి మొత్తం అన్నీ సరిపోతాయి అన్నమాట. ఓకేనా? ఇవి మనం యాభై యాభై సపరేట్ చేసేసుకొని యా బ్లౌజ్లో అవి పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. Back part, front part, ఉక్స్ పట్టి, గాజా పట్టి, క్రాస్ పట్టి, హ్యాండ్స్, గోట్ పీసెస్ ఇవన్నీ యాభై అదంతా పెట్టేసుకోండి. అంతే. మనం ఐదు బ్లౌజులు ఒకటేసారి cutting చేసేసుకోవచ్చు అండి. ఐదు నిమిషాలు ఒక బ్లౌజ్ అయితే ఐదు నిమిషాలు ఐదు బ్లౌజులు కూడా cutting చేసేసుకోవచ్చు ఒకటేసారి అనమాట. చాలా సింపుల్. నా స్టైల్లో ఈ విధంగా cutting చేసుకుంటే పెద్ద ప్రాసెసింగ్ కాదండి, తొందరగా cutting చేసేసుకోవచ్చు అనమాట. మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంతకీ నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా అనేది ఇంకా అంతేనండి. పెద్ద నేను చెప్పాలనుకునే చెప్పేస్తాను అనమాట. ఇంకా ఇంకా మీ ఇష్టము. నేను నచ్చింది అనుకుంటున్నాను నా cutting. ఇలా వచ్చేసి చూడండి, ఇలా బ్యాక్ పార్ట్లోకి ఫ్రంట్ పార్ట్లోకి పెట్టేసుకుని యాభై యాభై సపరేట్ చేసేసుకోండి. అంతే, చాలా సింపుల్ అండి. చాలా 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 అంటే చాలా సింపుల్. నేను వచ్చేసి ఇది మీకోసమే తీస్తున్నాను అనమాట. ఈ cutting వచ్చేసి మీకు అర్థం కావాలని చెప్పేసి నా కష్టం, నేను ఎంత కష్టపడుతున్నా మీకు తెలియదండి. మీకు మీకు వీడియోస్ చేయడం కోసం మామూలుగా అయితే నాకు చాలా అర్జెంట్ బ్లౌజులు ఉంటాయి. మీకోసం టైం తీసుకొని నేను బ్లౌజ్ cutting చేసి వీడియో తీసి పెడుతున్నాను అనమాట. మామూలుగా అయితే ఐదు నిమిషాలు అయ్యే పని వీడియో తీసేటప్పుడు కనీసం గంట పడుతుంది అనమాట నిదానంగా కట్ చేసేసరికి. నేను వచ్చేసి టక్కున కట్ చేసి టక్కున కుట్టేస్తూ ఉంటాను అనమాట. నాకు అంత టైం కూడా ఉండదు ఒక్కోసారి, కానీ ఎంతో టైం తీసేసుకొని cutting అనేది చేసి చూపిస్తున్నాను. ఖచ్చితంగా ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది మరింత మందికి షేర్ చేస్తే నాకు చాలా హ్యాపీ అనమాట. మీరు లైక్ చేయడం వల్ల ఎంతోమందికి షేర్ అవుతుంది అనమాట. ప్లీజ్ లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైవ్ బ్లౌజ్ cutting అనేది ఫినిష్.